Welcome to idtv. నగరంలో మంచినీటిని తాగటానికి తప్ప మరి ఏ పనులకు ఉపయోగించినా సరే ఇక మీకు ఫైన్ తప్పదు. బంజారా హిల్స్లో తాగునీటిని అప్రయోజనాలకు, అంటే తాగడానికి కాకుండా ఇద్దరు వ్యక్తులు కారు అండ్ బైక్ కడగడానికి వినియోగించారు. మంచినీటిని అలా వినియోగించినందుకు ఇద్దరు వ్యక్తుల మీద కూడా భారీ ఎత్తున జరిమానా విధించింది hmwssb. అలాగే కారు కడిగిన వ్యక్తికి పదివేల రూపాయలు, బైక్ కడిగిన వ్యక్తికి ఐదు వేల రూపాయలు జరిమానా విధించింది. తాగునీటిని వినియోగం కోసం మాత్రం వినియోగించాలి. ఇకపై నగరంలో ఎవరైనా సరే, ఎక్కడైనా సరే రోడ్ల మీద తమ వాహనాలను కడగటానికో లేకపోతే ఇంటి పరిసర ప్రాంతాలని కడగటానికో శుభ్రపరచడానికో మంచినీటిని మాత్రం వినియోగిస్తే చర్యలు తప్పవు. So be careful. మీరు వాడే నీరు తాగునీరా లేకపోతే గనక మన పరిసరాలను శుభ్రపరచుకోవటానికి ఉపయోగించే నీరా అనేది తెలుసుకుని వాడండి. మున్సిపల్ వాటర్ నుండి వచ్చే మంజీరా వాటర్ కానివ్వండి, లేకపోతే ఉదయాన్నే ఇంటింటికి వచ్చే తాగునీరు కానివ్వండి, కేవలం మీరు తాగడానికి మాత్రం వినియోగించండి. లేదంటే ఫైన్స్ తప్పవు.